ఓం
ఆశయన మా ప్రారభ్యతాం.
ఓం గం గణపతయే నమః. మాతాపితృభ్యాం నమః. విద్యాగురుభ్యో దీక్షాగురుభ్యో బ్రాహ్మణేభ్యో మాహేశ్వరేభ్య సర్వేభ్యో నమః. ఈరోజు వినాయక చతుర్థి. వినాయక అంటే విగత నాయక యస్య సహ. ఎవరికి నాయకులు లేరో అందరికీ ఎవరు నాయకుడో వారు వినాయకుడు. అందరికీ తానే నాయకుడుగా ఉండి తన పైన ఇంకొకరు తనను శాసించేవాడు లేనటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వారిని వినాయక అన్నారు. గణపతి గణానాం పతి. గణములు అంటే ఏంటి? ప్రమథగణములు. ప్రమథగణములకు అధిపతి విఘ్నేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు యొక్క కుమారుడు. కుమారుడు అంటే పెద్ద కుమారుడు. అయితే ఒకానొక సందర్భంగా అమ్మవారు పార్వతీదేవి స్నానం చేయాలి అనేటువంటి అభిప్రాయం చేత తన బాత్రూములో తన మైలతో ఒక పిండితో ఆ ఒక మనిషిని చేసి దానికి ప్రాణం పోస్తుంది. ప్రాణం పోసిన తర్వాత ఆ మనిషి పార్వతీదేవిని అడుగుతాడు కదా అంటే, ఆ మనిషి అడుగుతుంది పార్వతీదేవిని, నేనేం చేయాలమ్మా అంటే, నాయన నువ్వు కాపలా ఉండు. కాపలా అంటే ఏమిటి? నేను స్నానం చేస్తున్నాను కాబట్టి కైలాస పర్వతంలో నీవు ఎవరు రాకుండా చూడడానికి కైలాస పర్వతం యొక్క ద్వారం దగ్గర నువ్వు కాపలా ఉండవలసింది అని శాసిస్తుంది ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి అట్లానే అని ఉంటాడు. ఉంటే ఒకనొక సందర్భంలో ఈశ్వరుడు అంతటా వెళ్ళి వచ్చి సమస్త లోకాలను చూసి వచ్చి అందరికి అనుగ్రహాన్ని ఇచ్చి తిరిగి తన కైలాస పర్వతానికి తన ఇంటికి వస్తాడు. వస్తే ఈ అబ్బాయి పోనివాడు లోపలికి ఈశ్వరుని. అప్పుడు ఈశ్వరుడు కోపం చేత ఏం చేస్తాడు? అతని యొక్క శిరస్సును ఛేదిస్తాడు. ఛేదించిన తర్వాత అమ్మవారు చాలా పరితపిస్తుంది. పరితపించి శంకరుణ్ణి బతిమిలాడుతుంది, నాకు కుమారుడు జన్మించినటువంటి యొక్క నాకు ఈ విధంగా ఉన్నటువంటి కుమారుని నీవు త్రిశూలంతో చంపావు కాబట్టి మళ్ళా పునః బతికింపజేయవలసింది ఆ యొక్క కుమారుడిని అంటే, అప్పుడు ఈశ్వరుడు ప్రమథగణాలను ఆజ్ఞాపిస్తాడు. ప్రమథగణాలు చెప్తారు అంటే, ఉత్తర దిక్కునైతే ఏ ప్రాణి అయితే చనిపోయి ఏ ప్రాణి యొక్క శిరస్సు ఉంటుందో ఆ శిరస్సును తీసుకురావాల్సింది. అంటే ఉత్తర దిక్కున ప్రమథగణాలు బయలుదేరుతారు. బయలుదేరి చూస్తారు. చూస్తే ఒక్క ఏనుగ యొక్క శిరస్సు కనిపిస్తుంది. ఆ శిరస్సును తీసుకొచ్చిస్తే ఈశ్వరుడు ఆ శిరస్సును ఆ అబ్బాయి యొక్క శరీరానికి అతికిస్తాడు. అతికిస్తే అప్పుడు గణపతి అని పేరు పెడతాడు ఈశ్వరుడు.
అయితే ఆ గణపతి ఈ వాళ్ళ జన్మించినాడు. ఈ రోజు అంటే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతి యొక్క జన్మ జరిగింది. గణపతి యొక్క ఆరాధన చేత మనకు కలిగే ఫలం ఏంటంటే చతుర్లక్ష జపప్రీత అన్నాడు. 4 లక్షల జపం గణపతి జపం చేసేటువంటి వాళ్ళకు ఈశ్వరుడు అనుకున్నది ఇస్తాడు. అంతేకాకుండా ధర్మార్థ కామ మోక్షములను ఇస్తాడు. సంపద చాత్తదానా అంటే మనకు సంపదలు ఇస్తాడు. సంపద ఇచ్చి ఆ సంపద ఇచ్చిన సంపదను ఆర్త అంటే పీడితులు ఎవరైతే ద్రవ్యము లేని వాళ్ళు ఉంటారో బీదవాళ్ళు, వాళ్ళు దానం చేయవలసింది అంటారు. కలత్వం మంచి భార్య కూడా దొరుకుతుంది అని గణపతి సహస్రనామం యొక్క ఫలంలో ఫలస్థితిలో ఈ యొక్క శ్లోకం ఉంది. దీర్ఘాయుష్యం ఉంటుంది గణపతి యొక్క ఆరాధన చేసిన వాళ్ళకు. అంతేకాకుండా అందరూ వారిని గౌరవిస్తారు గణపతి ఆరాధన చేసినటువంటి యొక్క వ్యక్తిని. కాబట్టి ఈ రోజు మీరు గణపతి యొక్క ఆరాధన చేసి నవరాత్రి విధానంగా గణపతిని, లేకపోతే ఏకాదశ ఆహార విధానంగా కానీ గణపతి ఆరాధన మీరు అందరూ చేసి ధరించవలసింది. ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు అనుకున్న కోరికను పడవలసింది. ఇది శం ఇత్తం నిర్మల శాస్త్రి నామధేయ భవదీయ. ఓం గం గణపతయే నమః. మాతాపితృభ్యాం నమః. విద్యాగురుభ్యో దీక్షాగురుభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ప్రవాచక నిర్మల నీలకంఠ శాస్త్రి అంబయారాధ్యానాం దశమపుత్ర. అయితే ఇప్పుడు జరుగుతున్నది గణపతి యొక్క నవరాత్రులు జరుగుతున్నాయి. గణపతి నవరాత్రుల్లో రెండవ రోజు ఈ రోజు. ఈ రోజు ఋషి పంచమి. అంటే ఋషులు ఈ రోజు శివారాధన చేసినటువంటి యొక్క రోజు. అయితే ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే గణపతి యొక్క నవరాత్రులు గణపతి యొక్క మహాత్మ్యాన్ని గురించి చెప్పాలి కాబట్టి దాని గురించి చెప్తాను. ఒకానొక సమయంలో నారద మహర్షి కైలాసానికి వెళ్ళి ఈశ్వరునికి నమస్కరించి, అయ్యా నీకు ఇద్దరు కుమారులు ఉన్నారు అని పార్వతీ పరమేశ్వరుకు నమస్కరించి వాళ్ళకిద్దరికి వివాహం చేయాలి మీరు అని అంటాడు. అంటే అప్పుడు ఈశ్వరుడు అంటాడు కదా, అంటే అవును చేయవలసిందే నారద అని అంటాడు. అని నారద చెప్పి తర్వాత తాను వైకుంఠానికో ఏదో లోకానికి తన ఇష్టమున్న లోకానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఈశ్వరుడు ఒక షరతు పెడతాడు. ఏమిటంటే 3.5 కోట్ల తీర్థములు భారతదేశంలో మొత్తం భారత భూమిలో ఉన్నవి. ఆ వీటిలో ఎవరైతే స్నానం చేసి మొదలు వస్తారో వాళ్ళకి వివాహం చేస్తా అని గణపతికి కుమారస్వామి గారికి చెప్తారు ఈశ్వరుడు అమ్మవారు చెప్తారు. చెప్పిన తర్వాత అయితే ఈయన మరుగుజ్జు కొంచెం పొట్ట పెద్ద పెద్ద పొట్ట గలవాడు కాబట్టి ఈయన ఏ విధంగానైనా పోలేడు. తొందర తొందరగా 3 కోట్ల తీర్థాలు స్నానం చేసి తిరిగి వచ్చి తల్లిదండ్రులకు నమస్కారం చేయలేడు.
అని కుమారస్వామి మనసులో పెట్టుకొని తర్వాత ఆయన బయలుదేరుతాడు. అనేక తీర్థాల్లో బయలుదేరితే ఈయన బుద్ధి బలంతో, ఆయన యొక్క శరీర బలం అది, ఈయన బుద్ధి బలంతో పార్వతీ పరమేశ్వరుని తల్లిదండ్రులకు నమస్కారం చేసి శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటూ ఉంటే ఈ యొక్క కుమారస్వామి ఏ తీర్థాన్ని పోతే ఆ తీర్థంలో వాడు గణపతి కనిపిస్తుంటాడు. కనిపించి అది ఆశ్చర్యపోతాడు గణపతి, ఇదేమిటి నేను ఎక్కడికి పోతే ఎక్కడ అన్నగారు కనిపిస్తున్నారు అని అనుకుంటాడు. అనుకొని ఆశ్చర్యపోయి తిరిగి 3 కోట్ల తీర్థాల్లో స్నానం చేసి తిరిగి కైలాసానికి వచ్చే వరకు వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడు ఈశ్వరుడు అంటాడు, నాన్న మీ యొక్క అన్నగారు మాకు నమస్కారం చేశారు తల్లిదండ్రులకు. శాస్త్రం ఏం చెప్తుంది? నమాతు పరదైవతం అపితు పరదైవతం, తల్లిదండ్రులతో సమానమైన దైవం లేదు కాబట్టి తల్లిదండ్రులకు నమ పంచాక్షరి మంత్రాన్ని, శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తల్లిదండ్రులకు నమస్కారం చేశాడు గణపతి, కాబట్టి ఇతనికే వివాహం జరుగుతుంది, నీకు తర్వాత జరుగుతుంది అని చెప్పి తర్వాత గణపతికి వివాహాన్ని రంగరంగ వైభవంగా చేస్తాడు. అంటే విశ్వప్రజాపతి అనేటువంటి వారి యొక్క బిడ్డలు ఇద్దరు ఉంటారు, సిద్ధి బుద్ధి అని. ఆ సిద్ధి బుద్ధి అనేటువంటి ఇద్దరు అమ్మాయిలతో వివాహం జరుపుతాడు కైలాసంలో. దేవతలంతా వచ్చి ఆశీర్వదిస్తారు, బ్రహ్మదేవుడు, విష్ణు, ఇంద్రాదేవత వచ్చి. అప్పుడు గణపతి గణాధిపత్యాన్ని ఇస్తారు. గణాధిపత్యాన్ని అంటే అర్థం ఏమిటి? ప్రమథగణములకు అధిపతిగా ఇచ్చి గణపతిని నీవే అందరి దేవతల యొక్క ఆరాధనలో ముందు ఆరాధించదగిన వాడివి అని నిర్ణయం దేవతలు చేస్తారు. బృహస్పతి వారు చేస్తారు. చేసిన తర్వాత ఈ విధంగా ఈ యొక్క కథ యొక్క సారాంశం ఏంటంటే మాతాపితృ యొక్క భక్తి చేత సాధించని పని లేదు. మాతాపితృ యొక్క భక్తి ఇంత గొప్పది అనేటువంటి విషయాన్ని దేవతలు కూడా దాన్ని అంగీకరించారు. ఇత్థం నిర్మమేకం శాస్త్రి నామధేయ భవదీయ ఇతి శం కథం వర్తతే.
बहु समीचीनं, सम्यक् अस्ति।
కించిత్ స్ఖలనమభూత్.